Hello friends, welcome to our channel. ఈరోజు స్టోరీ ఏంటంటే, జీవితంలో ఎంతో కష్టపడి చిన్న స్థాయి నుంచి ఎదిగి నేడు ఎంతో గుర్తింపు తెచ్చుకున్న పుల్లారెడ్డి స్వీట్స్ ఫౌండర్ జి పుల్లారెడ్డి గారి జీవితంలో జరిగిన ఒక కీలక సంఘటన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దీనికంటే ముందు మన ఛానల్ లైక్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, మన తెలుగు రాష్ట్రాల్లో పుల్లారెడ్డి స్వీట్స్ గురించి తెలియని వారు ఉండరు. కానీ అంతగా పేరు సంపాదించడం వెనకాల ఎంత శ్రమ పడ్డారో, ఎన్ని కష్ట నష్టాలకు గురయ్యారో మనలో చాలా మందికి తెలియదు. స్వయంగా పుల్లారెడ్డి గారే తల మీద బుట్ట పెట్టుకొని వీధులన్నీ తిరుగుతూ స్వీట్స్ అమ్మేవారు. అలాగే టీ కెటల్ పట్టుకొని అర్ధనాకి టీ అమ్మేవారు. ఆయన శ్రమ పడడానికి ఏనాడు సిగ్గుపడలేదు. కానీ ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన ఆయన జీవితాన్ని మార్చేస్తుంది. అదేంటంటే, ఒకరోజు ఆయన టీ కెటల్ పట్టుకొని రోడ్డు మీద టీ అమ్ముతుండగా ఆయన దూరపు చుట్టూ ఒక ఆయన ఆ వీధిలో ఎదురుగా రావడం గమనిస్తాడు. ఎందుకు ఆ క్షణాన్ని ఆయన చాలా సిగ్గుగా ఫీల్ అవుతారు. వెంటనే టీ కెటల్ పక్కన పెట్టేసి చెట్టు చాటుకెళ్ళి దాక్కుంటారు. కొద్దిసేపటి తర్వాత అటువైపుగా వస్తున్న ఒక మేకల గుంపు ఆ కెటల్ని తన్నేస్తుంది. వెంటనే టీ మొత్తం నేలపాలవుతుంది. ఆ మరుక్షణం ఆయన బయటకు వచ్చేసి నేలపాలైన టీని చూస్తారు. టీని చూసి ఎంతో బాధపడతారు. బాధపడి ఆ వెంటనే ఆ క్షణాన ఒక కఠినమైన నిర్ణయం తీసుకుంటారు. అదేమిటంటే, తప్పు చేయనప్పుడు ఎవరికో ఎందుకు భయపడాలి, నిజాయితీగా పనిచేస్తున్నప్పుడు ఎవరో ఏదో అనుకుంటారన్న ఆలోచన ఎందుకు అని ఆయన ధైర్యంగా ముందుకు అడిగేస్తాడు. ఇక జీవితంలో ఎప్పుడూ వెనుదిరిగి చూడలేదు. నేడు ఎన్నో ధార్మిక సంస్థలకు, ఎన్నో విద్యా సంస్థలకు అధిపతి అయ్యారు. ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. అలాగే పుల్లారెడ్డి స్వీట్స్ షాప్స్ నేడు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా మన ఇండియా మొత్తం, అలాగే ప్రపంచంలో కొన్ని దేశాల్లో కూడా ఈ పుల్లారెడ్డి స్వీట్స్ అవుట్లెట్స్ ఉన్నాయని మనం చెప్పుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, జీవితంలో కష్టపడడానికి ఎప్పుడూ సిగ్గుపడవద్దు. మనం చేసే పనిలో తప్పు లేనప్పుడు మనం ఎవరి దగ్గర కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేడు మనం గమనించినట్టయితే చాలా మంది నేను చదువుకున్న చదువుకి ఈ ఉద్యోగం సరికాదు, ఆ ఉద్యోగం సరికాదు, నాకు వస్తే అదే ఉద్యోగం రావాలని చెప్పేసి ఎటువంటి ఉద్యోగం చేయకుండా నిరుద్యోగులాగా 30 సంవత్సరాలు వచ్చినా కూడా తల్లిదండ్రుల మీద ఆధారపడి జీవిస్తున్నారు. చాలా మంది పేరెంట్స్ కూడా ఎలా ఉన్నారంటే, నువ్వు చేస్తే అదే ఉద్యోగం చెయ్యి, లేకపోతే ఖాళీగా ఇంట్లోనే ఉండు, మేమే పోషిస్తాం అని పిల్లల్ని కూడా కొంచెం బానిసలుగా తయారు చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి ఆలోచన ధోరణి మానేయండి.
ఆ రోజు పుల్లారెడ్డి గారు కూడా అలాగే ఆలోచించుంటే నేడు ఇంత గొప్ప వ్యక్తి అయ్యేవారు కాదు. కాబట్టి ఫ్రెండ్స్, ధైర్యంగా ముందుకు అడుగేయండి. 1000 అడుగుల ప్రయాణమైన ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. అంత పెద్ద సముద్రం కూడా చిన్న చిన్న నీటి బిందువులు కలిస్తేనే అవుతుంది. ఈ రోజే ధైర్యంగా ముందుకు అడుగు వేయండి. జీవితంలో కష్టపడి పనిచేయండి. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోండి. ఇది ఈరోజు స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.